గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులకు పెన్షన్లు, సంక్షేమ పథకాలు రాకుండా చేస్తే తమ కూటమి ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో 41,000 మందికి 4,000 చొప్పున పెన్షన్లు ఇస్తున్నామని పులివెందుల గడ్డపై నిలబడి డంకా బజాయించి చెప్పారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత. పులివెందుల నియోజకవర్గ లింగాల మండలంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఇన్ఛార్జ్ మంత్రి సవిత వైసీపీ పైన విమర్శలు గుప్పించారు. మాజీ ముఖ్యమంత్రి కొన్ని గంటల్లో పులివెందుల పర్యటనకు వస్తారన్న నేపథ్యంలో ఇన్ఛార్జ్ మంత్రి విమర్శకు రాజకీయ వేడి పుట్టిస్తున్నాయి.
సంవత్సరం పాటు మేము పూర్తి చేసుకున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి అయ్యింది. మాకు ఎలాంటి ఎన్నికలు కూడా లేవు. మేము స్థానిక ఎన్నికలు ఇప్పుడు లేవు, ఏ ఎన్నికలు లేవు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయా, కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంతమందికి రాకపోతే ఆ సమస్యలు పరిష్కారం చేయండి, మనం ఏం సంక్షేమ పథకాలు ఇచ్చాం, చెప్పనివి ఏం చేశాం, చేయబోతుండేది ఏంటో ప్రజల్లోకి వెళ్ళి మీరు వివరించి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రాంతాలకి, మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా ఈరోజు మేము సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఆ పార్టీనా ఈ పార్టీనా చూడాల. గతంలో కొన్ని పార్టీలు తెలుగుదేశం పార్టీ నాయకులవి పెన్షన్లు కూడా పీకేశారు, అనేక సంక్షేమ పథకాలు తీసేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టద్దండి, రాజకీయాలు వద్దు, అందరికీ న్యాయం చేయండి అని చెప్పి ఈరోజు సుమారుగా పెన్షనే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 63,77,943 అంటే సుమారుగా 2717 కోట్ల రూపాయలతో నెల నెల మేము పెన్షన్ అందజేస్తున్నాం. మరి పులివెందులలో, కడప పులివెందుల నియోజకవర్గంలో సుమారుగా 41,000 మందికి మేము పెన్షన్ అందజేస్తున్నాం. మరి ఈ లింగాల గ్రామంలో కూడా 590 మందికి 26,17,000 రూపాయలు కూడా అందజేస్తున్నాం. 3,000 ఉన్న పెన్షన్ని 4,000 చేశాం. వికలాంగులకి 3,000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6,000 చేశాం. 100% బెడ్డెడ్ ఉన్న 5,000 పెన్షన్ని 15,000 రూపాయలు చేశాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా దీపం 2, దీపం 1 మొదలుపెట్టింది చంద్రన్నే, దీపం 2 మొదలుపెట్టింది చంద్రన్న. మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాం, 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. 3 సిలిండర్ల భాగంగా 2 సిలిండర్లు అందరూ తీసుకున్నారు, వాళ్ళకు డబ్బులు కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి తల్లి వందనం, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా తల్లి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి తల్లి వందనం అందజేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. సుమారుగా 67,27,000 మందికి మేము తల్లి వందనం అందజేశాం, సుమారు 10,000 కోట్లతో. ఇంకా ఇంటర్మీడియట్ విద్యార్థులకు